Good morning the leaders, good morning Vestigians, welcome back to our channel Shakir Vestige. So ఈరోజు టాపిక్ ఏంటంటే సిక్స్టీన్ పర్సెంట్లో మనకి CNC బెనిఫిట్ ఎంతవరకు వస్తుందని చెప్పి విత్ క్యాలిక్యులేషన్తో మీకు టాపిక్ ఈరోజు తీసుకురావడం జరిగింది. So five percent, eight percent, twelve పర్సెంట్కి ఎంతవరకు వస్తుంది ఆల్రెడీ డిస్క్రిప్షన్ బాక్స్లో నేను పెట్టున్నాను. సో టాపిక్ వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈరోజు సిక్స్టీన్ పర్సెంట్కి CNC బెనిఫిట్ ఎంతవరకు వస్తుంది? సో సిక్స్టీన్ పర్సెంట్ అంటే ఏంటి? సిక్స్టీన్ పర్సెంట్ అంటే మన క్యాడర్ వచ్చేసి బ్రాంజ్ డైరెక్టర్ అండి. సో ఈ బ్రాంజ్ డైరెక్టర్ అవ్వాలంటే కంపెనీలో five thousand five hundred points మన గ్రూప్ ద్వారా కంప్లీట్ చేసి ఉండాలి. అప్పుడే మనకి సిక్స్టీన్ పర్సెంట్ అనే క్యాడర్ వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఎంఆర్పి ప్రైస్ మూడు వేల ఆరు వందల రూపాయలు మీరు పర్చేజ్ చేస్తే మనకి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్కి మనకి ఇవ్వడం జరుగుతుంది మూడు వేల రూపాయలకి, త్రీ థౌజండ్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది. సో టోటల్గా మనము మన కంపెనీ చెప్తుంది నాలుగు నెలలు కొంటే ఒక నెల ఫ్రీ, కొన్నా కొనకపోయినా వరుసగా రెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఎవరైతే పర్చేజ్ చేస్తారో ఐదు నెలల ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో వరుసగా మనం మూడు వేల నుంచి నాలుగు వేలు అంటే మూడు వేలు ఇంటూ నాలుగు నెలలు మనం పర్చేజ్ చేసి పన్నెండు వేల రూపాయలు అవుతుంది. సో మనకి వచ్చిన ఆదాయం ఎంత, మనకి ఎంతవరకు డిస్కౌంట్ వచ్చింది అనేది చాలా చాలా ఇంపార్టెంట్, రైట్? సో మనకు డిస్కౌంట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంటే ఎంఆర్పి మీద మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ వచ్చింది. ప్రతి వెయ్యి రూపాయలకి మనకి వంద రూపాయలకి అడిషనల్ గా ఫ్రీ ప్రొడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మూడు వేలకి మనం పర్చేజ్ చేస్తాం కాబట్టి మూడు వందల రూపాయల వరకు మనకి ఫ్రీ ప్రొడక్ట్ రావడం జరుగుతుంది. సో మనం కొన్నదానికి కొన్ని పాయింట్స్ అనేది కంపెనీ యాడ్ చేస్తుంది. సో ఈ మూడు వేల రూపాయలకి మనకి హండ్రెడ్ పాయింట్స్ రావడం జరుగుతుంది. అంటే టోటల్ గా మనకి క్యాష్ బ్యాక్ వచ్చేసి సిక్స్టీన్ పర్సెంట్ లో మనకి క్యాష్ బ్యాక్ చూసుకున్నట్లయితే రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయలకి మనకి క్యాష్ బ్యాక్ రావడం జరిగింది. టూ ఎయిటీ ఎయిట్ రూపీస్ మనకి క్యాష్ బ్యాక్ రావడం జరిగింది. సో అట్లాగా మనం చూ చూసినట్లయితే టోటల్ గా మనకి ఒక వెయ్యి నూట ఎనభై ఎనిమిది రూపాయలు అంటే ఒక నెల one thousand one hundred and eighty eight rupees మనకి సేవ్ అయ్యాయి. అంటే నాలుగు నెలలు నాలుగు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు మనకి టోటల్ గా సేవ్ అయ్యడం జరిగింది. అంటే నాలుగు నెలలు కొంటే ఒక నెల ఫ్రీ అని చెప్పాము. సో దీంతో పాటు అదనంగా మీకు మూడు వేల రూపాయలు స్టాక్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఎంఆర్పి. సో అంటే టోటల్ గా మనం చూసినట్లయితే ఏడు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు మనకి టోటల్ గా డిస్కౌంట్ వచ్చింది. అంటే క్యాష్ బ్యాక్ తో కలిపి, డిస్కౌంట్ కలిపి, ఫ్రీ ప్రొడక్ట్ కలిపి, అలాగే మనకి వచ్చిన CNC offer కానీ టోటల్గా కలిపి ఏడు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు మనకి సేవ్ అయ్యాయి. అంటే మనం ఇంటికి తీసుకుని పోయింది పన్నెండు వేల రూపాయల స్టాక్, మనకి సేవ్ అయింది ఏడు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు మనకి సేవ్ అయింది. అట్లా సేవ్ అయితే పన్నెండు వేల రూపాయల స్టాక్ మనకి నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు పడింది. సో చాలా చాలా బిగ్గెస్ట్ అండి డిస్కౌంట్ మనం చూసిన చూడొచ్చు. పన్నెండు వేల రూపాయలు మనం స్టాక్ తీసుకుంటే మనం కేవలం మనకి నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది రూపాయలే పడుతుంది. సో ఇదండి. సో వెస్టీజ్లో చాలా డిస్కౌంట్ ఉంది, ఆలోచించండి. జస్ట్ మనం షాప్ని చేంజ్ చేయడం ద్వారా ఏడు వేల ఏడు వందల యాభై రెండు రూపాయల డిస్కౌంట్ పదహారు పర్సెంట్లో ఉంటే సో చాలా బిగ్గెస్ట్ ఆపర్చునిటీ. ఈ వీడియోని మీరు ఎవరైతే షేర్ చేశారో వాళ్ళతో వెంటనే కాంటాక్ట్ అవ్వండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. So thank you so much అండి. Wish you wealth.